హలో పిల్లలు, welcome to HayraStories. ఈరోజు మన స్టోరీ నేమ్ శూర్పణఖ ఘటన. రాముడు, సీతమ్మ, లక్ష్మణులు దండకారణ్యంలో వనవాసం చేస్తున్నారు. అందమైన అడవులు, పక్షుల కిలకిల రావాలతో ప్రశాంతంగా ఉంది. ఒకరోజు రాక్షసి శూర్పణఖ అక్కడికి వచ్చింది. ఆమె రాముణ్ణి చూశాక ఆకర్షితురాలైంది. ఓ Rama, నువ్వు చాలా అందంగా ఉన్నావు, నన్ను వివాహం చేసుకోవా అని అడిగింది. రాముడు చిరునవ్వుతో ఇలా అన్నాడు, నేను సీతాదేవిని వివాహం చేసుకున్నాను, నా తమ్ముడు లక్ష్మణుడిని అడుగు అని అన్నాడు. అప్పుడు శూర్పణఖ లక్ష్మణుడి దగ్గరికి వెళ్ళి అదే మాట చెప్పింది. లక్ష్మణుడు సరదాగా అన్నాడు, నేను దాసుడిని, నా అన్నను వదిలి నేను నీకు భర్తగా ఎలా ఉంటాను అని అన్నాడు. శూర్పణఖ ఆగ్రహంతో సీతాదేవికి హాని చేయాలని ప్రయత్నించింది. అప్పుడు లక్ష్మణుడు కోపంతో ఆమె ముక్కు చెవులు కత్తిరించాడు. రక్తం పొంగి పడింది. శూర్పణఖ విలపిస్తూ తన సోదరులు అయిన ఖరదూషణుల దగ్గరికి పరిగెత్తింది. వారు రామునిపై దాడి చేశారు. కానీ రాముడు వారందరినీ ధర్మయుద్ధంలో సంహరించాడు. చూశారు కదా పిల్లలు, దురాశ, అహంకారం చివరికి నాశనానికి దారి తీస్తాయి. ధర్మం ఎప్పుడూ అధర్మంపై గెలుస్తుంది. విన్నారు కదా పిల్లలు, ఈ కథ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసి రాముని ఆశీర్వాదం పొందండి. కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని టైప్ చేయండి.